Pawan Kalyan ఎన్నికల ప్రచారం ప్రారంభించనున్నారు. పిఠాపురం నుంచి ఎన్నికల శంఖారావాన్ని పూరించనున్నారు. పిఠాపురం కేంద్రంగా రాష్ట్ర వ్యాప్త పర్యటనలకు ప్రణాళికలు సిద్ధం చేశారు. ఈ నెల 30న పవన్ నియోజకవర్గ స్థాయి సమావేశం నిర్వహించనున్నారు. 31న ఉప్పాడ సెంటర్లో పవన్ వారాహియాత్ర బహిరంగ సభ జరగనుంది. ఏప్రిల్ 1న పిఠాపురంలో మేధావులతో పవన్ సమావేశం కానున్నారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు.
శివ, మనం చూసినట్లయితే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఏదైతే పిఠాపురం నుంచి పోటీ చేస్తా ఉన్నారో దానికి సంబంధించి షెడ్యూల్ అయితే ఈ రోజు ఖరారు చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఆయన ఈ నెల 30 తారీఖు నుంచి ప్రచారానికి శ్రీకారం చుట్టనున్నట్టుగా కూడా ఈ యొక్క లెటర్ లో చెప్పడం జరిగింది. ఏదైతే పవన్ కళ్యాణ్ పోటీ చేసేటట్టు పిఠాపురం ఏదైతే ఉందో అక్కడి నుంచి ఆయన ఎన్నికల శంఖారావాన్ని కూడా పూరిస్తారు. ఈ వరకు ఇదైతే కేంద్ర పిఠాపురం కేంద్రంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రచారానికి కూడా ఆయన వెళ్తారని తెలుస్తా ఉంది. మొత్తం మీద ఈ యొక్క ప్రచారానికి సంబంధించి 3 విడతలుగా ఆయన ప్రచారంలో పాల్గొంటారంటూ కూడా తెలుస్తుంది. పిఠాపురం వేదిక నుంచి, పిఠాపురం నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర నియోజకవర్గాలకు కూడా ఆయన ప్రయాణం ఉండే విధంగా షెడ్యూల్ అయితే ఖరారు చేస్తా ఉన్నారు. మొదటి అంటే 30 తారీఖు నుంచి మొదటి 3 రోజులు ఏదైతే ఉందో 3 రోజుల పాటు కూడా ఆయన పిఠాపురం నుంచి అక్కడ ఉన్నటువంటి ఏదైతే క్రియాశీలక సభ్యత్వం చేసినటువంటి క్రియాశీలక సభ్యులు ఉన్నారో వాళ్ళందరితో కూడా ఆయన ముఖాముఖి కూడా మాట్లాడేటువంటి అవకాశం, ముఖాముఖి కూడా మాట్లాడనున్నారు. అదేవిధంగా తెలుగుదేశం, బీజేపీ, టీడీపీ మొత్తం టీడీపీ, బీజేపీ, జనసేన ముగ్గురు నేతలతో కూడా ఇక్కడ కలవడిగా మాట్లాడుతూ కూడా అక్కడ ఏదైతే ఇతర మతస్థులకు సంబంధించి కూడా మత ప్రార్థనలో పాల్గొనడం, అదేవిధంగా ఏదైతే ముస్లింకి సంబంధించి కూడా పాప దర్గాను కూడా ఆయన సందర్శిస్తున్నారు. మొత్తం మీద పిఠాపురం షెడ్యూల్ సంబంధించి టోటల్ గా ఈ నెల 30 తారీఖు నుంచి అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన పిఠాపురం నుంచి వెళ్ళే విధంగా అన్ని షెడ్యూల్ అయితే కూడా ఖరారు చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా మనం చూసినట్లయితే వారాహి యాత్రను కూడా ఉప్పాడ వేదికగా ఆయన ఈ వారాహి యాత్రను కూడా ఆయన ప్రారంభించనున్నారు. మొత్తం మీద ఈ పురోహితి దేవి అమ్మవారి దగ్గర ఆయన ఆశీర్వాదం తీసుకుని అక్కడే వారాహి యాత్రకు పూజ మొదలు పెట్టిన తర్వాత 30 తారీఖు నుంచి పూర్తిగా కూడా ఆయన ఎలక్షన్ క్యాంపెయినింగ్ లోకి వెళ్ళిపోతా ఉన్నారు. ఈ లోపు కూడా సంక్రమించినటువంటి కార్యక్రమాలు కూడా అంటే నియోజకవర్గాలు అన్నింటినీ కూడా అనౌన్స్ చేసేసి కార్యక్రమాలన్నింటినీ కూడా ఆయన ఉన్నట్టు కూడా తెలుస్తుంది. 30 తారీఖు నుంచి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతి ఒక్కరి నుంచి అంటే 21 నియోజకవర్గాలతో పాటు ఇతర మిగిలినటువంటి టీడీపీ బీజేపీ పోటీ చేసే నియోజకవర్గాల్లో కూడా ఆయన వెళ్ళి అనౌన్స్ ఏదైతే ఈ ప్రచారానికి పాల్గొంటారో ఆ ప్రచారానికి కూడా పాల్గొనడానికి కూడా రంగం సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తోంది. మొత్తం మీద జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అయితే ఈ షెడ్యూల్ అయితే ఈ రోజు రిలీజ్ చేయడం అయితే జరిగింది. Shiva.
Okay Sambasivarao, thank you.